నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో మన కేంద్ర సర్కార్ నుంచి నిరుద్యోగ అభ్యర్థులకు ఒక భారీ అండ్ ఎక్సలెంట్ గుడ్ న్యూస్ వచ్చింది. ఆ గుడ్ న్యూస్ ఏంటిది అంటే, ఇండియన్ రైల్వేలో మనకి ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒక్క పోస్టులతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. మరి టైప్ ఆఫ్ పోస్టులు ఏంటివి, ఎప్పట్లోగా అప్లై చేయాలి, అండ్ సికింద్రాబాద్ జోన్లో ఏమైనా వేకెన్సీ ఉన్నాయా, వేకెన్సీ ఉంటే రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులకి ఇది గుడ్ పాయింట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే లోకల్ కేటగిరీ కావాలి, సొంత రాష్ట్రంలో పోస్ట్ కావాలని కోరుకున్నటువంటి వాళ్ళకు కూడా బ్రహ్మాండమైనటువంటి వేకెన్సీ ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. మొత్తానికి ఇండియన్ రైల్వేలో ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒక్క ఉద్యోగాలకు సంబంధించి రీసెంట్ మనకి నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. ఓకే, మనకు దాదాపుగా ఒక వన్ వీక్ కావచ్చు, అంటే వన్ వీక్ కావాల్సి వస్తుంది. వన్ వీక్ అయిపోయాక కూడా కొంచెం వీడియో అంతకుముందు బిఫోర్ ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చాను. ఈ వీడియోలో మాత్రం మీకు ఇండియన్ రైల్వేలో loco pilot and group D, group C, తర్వాత fire man, next railway police and తర్వాత టెక్నీషియన్స్, టీసీ మాస్టర్ వంటి ఉద్యోగాలు ఉన్నాయి. అయితే సికింద్రాబాద్ జోన్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి అండ్ ఆల్ ఓవర్ ఇండియాలో టోటల్గా seven thousand nine fifty one vacancy ఉన్నాయి. వీటికి సంబంధించి విద్యా అర్హతలు ఏమడిగారు అంటే నాకు తెలిసి ఏజ్ లిమిట్ మాత్రం ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ అడిగారు. అయినప్పటికీ ఇది diploma, I T I and B E, B Tech holders కి బెటర్ దెన్ జాబ్స్. మిగతా వాళ్ళు అప్లై చేయొచ్చు, చేయకపోవచ్చు. అంటే విద్యా అర్హతలు అక్కడ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఫస్ట్ ఆ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ వన్స్ తెలుసుకోండి. సో దాంట్లోనే మీకు ఈ వీడియో కింద నోటిఫికేషన్ పీడిఎఫ్ ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్ పీడిఎఫ్ లోనే సెపరేట్ గా అప్లికేషన్ ఫామ్, విద్యా అర్హతలు, exam pattern, etcetera etcetera all details అన్ని కూడా వీడియో కింద బ్రహ్మాండంగా లింక్ మాత్రం అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? వన్స్ రైల్వేలో జాబ్ చేయాలి అనుకునే వాళ్ళ వాళ్ళకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పాలి. అండ్ తరచుగా ఈ రైల్వే జాబ్స్ వస్తూనే ఉంటాయి. వీటికి సంబంధించి మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా చాలా వెల్ అండ్ క్లియర్ కట్ గా మీకు వీడియో కింద లింక్ రూపంలో ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. తర్వాత మీకు వచ్చినటువంటి ఈచ్ అండ్ ఎవరీ డౌట్స్ ని వీడియో కింద మీకు కామెంట్ సెక్షన్ అనేది ఆప్షన్ ఉంటుంది. ఆ కామెంట్ సెక్షన్ లో మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ ని వన్స్ తెలియజేయండి. ఓకేనా? మీరు అఫీషియల్ వెబ్సైట్ లో కూడా తెలుసుకోవచ్చు. హెచ్టిటిపిఎస్ స్లాష్ డబుల్ స్లాష్ ఇచ్చిన తర్వాత Indian railway dot gov dot in official website లో మిగతా డీటెయిల్స్ అన్ని మీకు అందుబాటులో ఉంటాయి. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.